వరలక్ష్మి వెన్నెలని కూర్చోబెట్టి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వెన్నెల, నువ్వు శంకర్ని ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటున్నావు? నువ్వు శంకర్ని ఇంకా అర్థం చేసుకోవా? శంకర్ మంచితనం ఏంటో నీకు తెలియటం లేదా? శంకర్ ఎంత మంచివాడో నీకు తెలుసా? ఆ మంచితనాన్ని నాగమ్మ తన చేతుల్లో పెట్టుకుంది. అందుకే శంకర్ వాళ్ళ ఆ నాగమ్మ చెప్పినట్లుగానే వింటున్నాడు. కానీ శంకర్ ఎంత మంచివాడో నాకు తెలుసు. నీకు అన్నీ తెలిసి కూడా ఇలా చేస్తున్నావేంటి వెన్నెల? శంకర్ ఎలాంటి వాడో నాకు తెలుసు కాబట్టే చెప్తున్నాను. ఆ నాగమ్మ శంకర్ని తన గుప్పెట్లో పెట్టుకుంది. అందుకే నాగమ్మ చెప్పినట్లుగా శంకర్ వింటున్నాడు. శంకర్ నాగమ్మ ఏం చెప్తే అది శంకర్ వింటాడు. అందుకే శంకర్ నువ్వు ఇంకా అర్థం చేసుకోలేదా? నువ్వు తనని పెళ్లి చేసుకో వెన్నెల. అలా అయితేనే ఆ శంకర్ మన చెప్పుడు నువ్వు చెప్పినట్లుగా వింటాడు. ఆ నాగమ్మ చేతిలో నుండి బయటపడతాడు. లేదంటే ఆ నాగమ్మ తన పగ కోసం, తన పంతం కోసం శంకర్ని చంపేయాలని కూడా చూస్తుంది. శంకర్ ఎంత మంచివాడో తెలుసా? అసలు శంకర్ నీకు ఏమవుతాడో తెలుసా? సొంత బావ అవుతాడు. అందుకే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. శంకర్ని పెళ్లి చేసుకుంటే అన్నీ సాల్వ్ అవుతాయి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ చెప్పినట్లుగా వెన్నెల వింటుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.